Welcome to our channel Tushar kitchen and craft. ఈ వీడియోలో మినపప్పుతో పూర్ణం బూరెలు తయారు చేస్తున్నాము. దీనికి ఒక కప్పు మినపప్పు తీసుకుంటే బియ్యం కూడా ఒక కప్పు తీసుకోవాలి. మినపప్పు బియ్యం ఈక్వల్గా తీసుకోవాలి. పూర్ణం తయారు చేయడానికి శనగపప్పు ఒక కప్పు అయితే సరిపోతుంది. కానీ పూర్ణం అందరూ చాలా ఇష్టంగా తింటారు కాబట్టి నేను ఇంకొక హాఫ్ కప్పు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ముందు తీసుకొని మొత్తం ఒకేసారి వేయకుండా సగం వేసి తర్వాత మళ్ళీ సరిపోకపోతే వేసుకుంటే బెటర్. కొంతమంది ఎక్కువ తింటారు, స్వీట్ తక్కువ తింటారు కాబట్టి దాన్ని బట్టి వేసుకోవాలి. గుళ్ళు అయితే రెండు కలిపి నానబెట్టి రుబ్బుకోవచ్చు. ఇలా పట్టున్నప్పుడు విడివిడిగా తీసుకొని ఒక త్రీ ఫోర్ టూ త్రీ hours నానితే సరిపోతుంది. ఇది క్లీన్ చేసుకుని రెండు కలిపి మిక్సీ పెట్టుకోవాలి మెత్తగా. శనగపప్పు కూడా వండటానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే త్వరగా ఉడికిపోతుంది మెత్తగా. శనగపప్పు ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత ఒకటి తీసుకుని చూస్తే ఇలా మెత్తగా వస్తుంది. ఇప్పుడు దీనిలో ఉన్న వాటర్ వంపేయకుండా కొన్ని ఉండాలి. దీంట్లో బెల్లం యాడ్ చేసుకోవాలి. నేను ఫస్ట్ వన్ కప్ యాడ్ చేస్తున్నాను. మూత పెట్టి ఇది ఇలానే తిప్పుతూ ఉండకి వచ్చేంతవరకు స్టవ్ మీద ఉండాలి. ఇది ఇలా కలుపుతూ ఇది ఇలా ఉడుకుతుంది. ఇంకా దగ్గరకు వచ్చేలాగా ఉండకి సరిపోయేలాగా చూసుకోవాలి. ఒకసారి స్వీట్ చూసుకుని ఇప్పుడు సరిపోకపోతే ఇంకా కొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. ఇలా చిక్కగా అవుతుంది. ఒకవేళ బెల్లం కరగకముందే ఇది పప్పు అడుగంటుతున్నట్టయితే కొంచెం వాటర్ పోయొచ్చు. అవి కూడా వేడి నీళ్ళే పోయాలి. చన్నీళ్ళు పోస్తే మళ్ళీ శనగపప్పు గట్టిగా అయిపోతుంది. ఇలా వండకొచ్చిన తర్వాత దీంట్లో కొంచెం ఇలా చేసుకుంటే వాసన కూడా బాగుంటుంది. ఇది చల్లగా అయినాక పప్పు గుత్తితోటి మెత్తగా మెదుపుకోవాలి, లేదంటే మిక్సీలో వేసుకోవచ్చు. ఇట్లా చేస్తే మెత్తగా అయిపోతుంది. ఈ ప్రాసెస్లో ఇది మరీ మెత్తగానూ అవ్వదు, పప్పులుగానూ ఉండదు. ఇలా మెదుపుకొని చేతికి ఆయిల్ రాసుకుని బాల్స్ లాగా చుట్టుకోవాలి.
మరి చిన్న కాకుండా పెద్ద కాకుండా ఈ సైజ్ సరిపోతుంది. స్టవ్ మీద పాన్ తీసుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇది వేడవుతుండగా పప్పు బియ్యం రెండు కలిపి మెత్తగా మిక్సీ పట్టుకుని దానిలో కొంచెం తినే సోడా కలుపుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి లూజ్గానే ఉండకూడదు, టైట్గానే ఉండకూడదు. ఇలా కలుపుకొని బాల్స్ చుట్టు పెట్టుకున్న పప్పుని దీనిలో బాల్ వచ్చేలాగా ఇలా తీసుకోవాలి. పిండి స్పూన్లో తీసుకుని ఇవి వన్ సైడ్ మంచిగా ఫ్రై అయ్యేదాకా అటు పెట్టాలి. కొంచెం కింద ఫ్రై అయిన తర్వాత అవే మూత వీటిని తిప్పుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇలా తీసుకోవాలి. నెక్స్ట్ వైకి సేమ్ ఇందాక తీసుకున్నట్టుగానే ఫస్ట్ కొంచెం పప్పు పడిన తర్వాత ఇవి ఫ్రై అవనివ్వాలి మంచిగా.
ఆయిల్లో ఇలా పూర్ణం వేయటమే ఇంపార్టెంట్. ఇట్లా వేసేస్తే డైరెక్ట్ ఈ బాల్ వెళ్ళి ఆయిల్లో పడుతుంది. అలా కాకుండా ఫస్ట్ కొంచెం పప్పు వంపేసి దాంట్లో పూర్ణం తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఫస్ట్ పప్పు వేస్తున్నాను, మిడిల్లోకి వచ్చేలాగా పూర్ణం వేస్తున్నాను, పైన పప్పు. ఇలా చేస్తే పైన కూడా మెత్తగా వస్తుంది. ఇది కూడా చాలా బాగా ఉడుకుతుంది. ఇది నాకు మా అమ్మ చెప్పిన రెసిపీ. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.